Hi viewers, welcome to my channel. మెయిన్గా ఈ వీడియోలో మన మెయిన్ టాపిక్ ఏంటంటే, janasena party ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఒక కీలకమైన వ్యవహారంగా అయితే శైలుతుంది. అయితే నిన్న రీసెంట్గా janasena party అఫీషియల్ నుంచి ఒక ట్వీట్ చేయడం అయితే జరిగింది. అది ఏంటి అని అంటే, కొంతమంది పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తీరు ఇంకా మారలేదన్నట్టయితే ఓపెన్గా ఒక స్టేట్మెంట్ని అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. అసలు విషయంలోకి వెళ్తే అసలు ఏం చెప్పారు అని అంటే, గతంలో వైఎస్ఆర్సీపీ ఏదైతే ఈ అధికారులను అడ్డం పెట్టుకొని దోపిడీలు, దౌర్జన్యాలు ఇవన్నీ ఏవైతే కొన్ని హత్యలకు పాల్పడినా, కొన్ని నేరాలకు కానీ ఇవన్నీ పాల్పడిన వాళ్ళందరినీ కూడా పోలీస్ అధికారులే వాళ్ళని ప్రోత్సహించడం, పోలీస్ అధికారులే వాళ్ళని కాపాడడం, పోలీస్ అధికారులే వాళ్ళ సెటిల్మెంట్ చేసి వాళ్ళ సైడ్ చేయడాలు, ఇలాంటి కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ అయితే పోలీస్ వ్యవస్థ నుండి అయితే జరిగేది. అయితే ఇప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కూడా కొంతమంది వ్యవహార శైలి అయితే ఇంకా మారలేదు. ఇంకా ప్రజలు సమస్యలు అని చెప్పి వస్తుంటే వాళ్ళు పట్టించుకోవట్లేదు, పోలీస్ అధికారులు వాళ్ళ తీరును వాళ్ళు మార్చుకోవట్లేదు అని చెప్పి janasena party అఫీషియల్ నుంచి ఒక ట్వీట్ చేయడం అయితే జరిగింది. వాళ్ళందరూ కూడా పద్ధతి మార్చుకోవాలి, సమస్య అని వచ్చారంటే వాళ్ళ ఖచ్చితంగా ఒక పోలీసు వ్యవస్థ కానీ పోలీస్ అధికారి కానీ ప్రతి ఒక్కరు కూడా మేము ఉన్నామని చెప్పి వాళ్ళకి భుజం తట్టి వాళ్ళకి తగిన న్యాయం చేసి పెట్టాలని చెప్పి janasena party తరపు నుంచి అఫీషియల్ నుంచి ఒక చిన్న ట్వీట్ చేయడం అయితే జరిగింది. అది యాక్చువల్లీ మనం ట్వీట్ అనుకోకూడదు, ఒక చిన్న వార్నింగ్, స్వీట్ వార్నింగ్ లాంటిది అనేది మనం అయితే చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా మంది అధికారులే కానీ ఈవెన్ పోలీస్ వ్యవస్థలోనే కాదు, చాలా మంది ప్రభుత్వ అధికారుల్లో కూడా ఎలాంటి వ్యవహార శైలి కనబడుతుంది. ఎందుకంటే గతంలో ఏదైతే వాళ్ళు కంటిన్యూ చేశారో అదే లెగసీ ఇప్పుడు కంటిన్యూ చేసుకుంటున్నారు. ఏంటంటే గతంలో వైఎస్ఆర్సీపీ ఎన్నో దారుణాలకి, ఎన్నో దౌర్జన్యాలకి ప్రతి ఒక్క దాంట్లో కూడా అడ్డగోలుగా వ్యవహరించడం, ప్రతి ఒక్క విషయంలో కూడా వాళ్ళకి అనుగుణంగా ఆ విషయాన్ని మార్చుకునేటట్టయితే వ్యవహరించేవారు. కానీ ఇప్పుడు కొంతమంది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా కూడా మారకుండా ఇంకా అదే వ్యవహార శైలిలో అయితే ప్రవర్తించడం అయితే జరుగుతుంది. దాన్ని ఆల్రెడీ ఈ ఏదైతే ఈ జనవాణి కార్యక్రమం ఉందో, ఈ జనవాణి కార్యక్రమంలో చాలా మంది బాధితులు ఎవరైతే ఉన్నారో, ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే నేరుగా ఇలా పలానా పోలీస్ అధికారులు ఇలా చేస్తున్నారు, ఇంకా వాళ్ళు మాకు న్యాయం చేయడం లేదు, తప్పుడు కేసులు పెడుతున్నారు, లేకపోతే మమ్మల్ని ఎవరో చెప్పిన మాటలు విని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అనేటట్టయితే కొంతమంది బాధితులైతే janasena party జనవాణి కార్యక్రమంలో మెయిన్గా ఈ సమస్యను అయితే లేవనెత్తడం అయితే జరిగింది. దాన్ని ఉద్దేశించి ఈ విషయం ఆల్రెడీ pawan kalyan గారి దగ్గరికి ఆల్రెడీ చేరినట్టుంది. ఫైనల్గా అయితే janasena party అఫీషియల్ నుంచి అయితే ఇప్పుడు ఎవరైతే ఈ కొంతమంది ప్రవర్తన తీరు మార్చుకోకుండా కొంతమంది అడ్డగోలుగా వ్యవహరిస్తున్న పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఒక చిన్న స్వీట్ వార్నింగ్ ఇవ్వడం అయితే జరిగింది. ఇది ఖచ్చితంగా వాళ్ళు దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా వాళ్ళ ప్రవర్తన మార్చుకుంటే మంచిదని చెప్పి మా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే pawan kalyan గారి దగ్గర వరకు వెళ్ళనంత వరకు ఒక రకంగా ఉంటుంది. వన్స్ ఒకసారి ఆ విషయం మీద ఆయన ఫోకస్ పెట్టారంటే ఖచ్చితంగా 100కు 100% అందులో న్యాయం జరిగి తీరాల్సిందే. అందులో ప్రతి ఒక్క మనిషి కూడా ఎవరైనా తప్పు చేశారని తెలిస్తే ఖచ్చితంగా వాళ్ళు వదిలిపెట్టే సమస్య లేదు. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా pawan kalyan గారు ఎలా వ్యవహరిస్తున్నారని మనం చూసాం. ఖచ్చితంగా అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పనితీరు అనేది, వాళ్ళ యొక్క ప్రవర్తన తీరు అనేది మార్చుకుంటే బెటర్ అని చెప్పి అందరూ కూడా చెప్పుకుంటున్నారు. ఖచ్చితంగా మార్పు రావాలి. ఈరోజు అధికారి ఉన్నాడంటే ప్రజల కోసం పనిచేయాలి. ఒక ప్రభుత్వ ప్రతినిధి ఉన్నాడంటే ప్రజల కోసం పనిచేయాలి. ప్రజలకి సమస్య అంటే పట్టించుకోలేని అధికారులే కానీ లేకపోతే ప్రతినిధులే కానీ అనవసరం. అందుకే ఖచ్చితంగా ఈరోజు janasena 100కు 100% నిలబడుతుంది. ఇప్పుడు వరకు దేశంలో ఏ రాజకీయ పార్టీ పెట్టని పనితీరుని ఈరోజు janasena party అనేది ఖచ్చితంగా చేసి చూపెడుతుంది. ఈ జనవాణి కార్యక్రమం పెట్టి ఒక రోడ్డు మీద ఎమ్మెల్యేని కూర్చోబెట్టి, లేకపోతే మంత్రిని, లేకపోతే ఎంపీని కూర్చోబెట్టి ప్రజల నుంచి నేరుగా వచ్చిన సమస్యలను అక్కడ సమస్యని వెంటనే సాల్వ్ చేసేటట్టయితే ఈరోజు పరిష్కారం అయితే చేసేటట్టయితే ఒక కొత్త నిర్ణయాలు తీసుకొని ఒక కొత్త వ్యవస్థను అయితే రూపొందిస్తున్నారు. ఖచ్చితంగా ఆ వ్యవస్థల పనితీరులోనే ఇలాంటి విషయాలు అనేవి బయటకు వస్తున్నాయి. ఖచ్చితంగా ఈ విషయాన్ని pawan kalyan గారు అడ్రస్ చేశారు. ఖచ్చితంగా ఆయన దృష్టికి వెళ్ళిందంటే అది ఖచ్చితంగా ఆ ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మాత్రం ఖచ్చితంగా చేదు అనుభవం మనం అయితే చెప్పుకోవాలి. ఖచ్చితంగా వాళ్ళ పనితీరు, వాళ్ళ ప్రవర్తన తీరు మార్చుకుంటే మంచిదని చెప్పి ఖచ్చితంగా మా యొక్క అభిప్రాయం అని చెప్పి తెలియజేస్తున్నాం.